నమస్తే అండి. పండుగలు అంటేనే పిండి వంటలు మొదలు. ఇప్పుడు మనం పిండి వంటలు ఎట్లా చేసుకోవాలో చూసేద్దాము. పండుగలు వచ్చినాయంటే రంగురంగుల ముగ్గులు, అందరు వాకిట్లలో రంగురంగుల ముగ్గులు. ఈ సంక్రాంతి పండుగ వచ్చిందంటే ఇక పతంగులు నెల రోజుల ముందు నుంచే సంక్రాంతి పండుగకి ఇక పతంగులు పోరగాళ్ళు ఎగరేసుకుంటూ తలుగుతారు. ఇక ఈ గంగిరెద్దుల అయితే ఇక నెల రోజుల నుంచే వస్తుర్రు. ఈ పండుగ అయిన తర్వాత కూడా నెల రోజుల వరకు పోరగాళ్ళు బిల్డింగ్లు ఎక్కాలి, పతంగులు ఎగరేయాలి. ఇక మనం చేసిన మురుకులు ఉంటాయి కదా, మనం 10 రోజుల ముందే చేసి పెట్టుకుంటాం మురుకులు, వడప్పలు. అవి జేబులలో వేసుకోవాలి, ఇక తినుకుంటా పతంగులు ఎగరేసుకోవాలి. ముందైతే మురుకులు ఎట్లా చేయాలో ఫస్ట్ చూసేద్దాం. క్రిస్పీ క్రిస్పీగా మంచిగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేటట్టుగా మంచిగా రావాలంటే ఇట్లా చేయండి, ఈ ప్రాసెస్ చేయండి. ఏం పెద్ద ప్రాసెస్ ఏం కాదు. అట్లా శనగపిండి వేయకండి, ఏం మినప్పప్పు వేయించి అవన్నీ చేయాల్సిన అవసరమే లేదు. ఈ చిన్న చిట్కా పాటించర్రి, మంచిగా కరకర వస్తాయి మురుకులు. ఫస్ట్ బియ్యం పిండి తీసుకోర్రి. ఇక్కడైతే 2 కిలోన్నర బియ్యం తీసుకున్నాం. బియ్యం పిండి కిలోన్నర బియ్యం పిండి, 2 స్పూన్ల నువ్వులు, 1 స్పూను జీలకర్ర, ఒక 2 స్పూన్ల కారం పొడి. ఇది కారం ఎక్కువ ఉంది కాబట్టి 2 స్పూన్లు తీసుకున్నాం మేమైతే. మీరు 3-4 స్పూన్లు వేసుకోవచ్చు, ఏం కాదు. ఒక 2 స్పూన్ల ఉప్పు వేసుకొని బాగా కలపర్రి. అది కలిపినాక ఇట్లా నూనె తీసుకోర్రి. ఒక 4-5 టేబుల్ స్పూన్ల నూనె బాగా మరగబెట్టర్రి, బాగా కాగాలన్నమాట. ఆ కాగిన నూనెను అట్లనే వేడి వేడిది పోసేయాలి పిండిలో. పోసేసి ఆ వేడిది అట్లనే కలిపేసుకోవాలి బాగా. ఇదే చూడు మెయిన్ టిప్ ఏందంటే, వేడి వేడి నూనె పోసి కలుపుకున్నాం కదా, ఇక గుల్లలాగా వస్తాయి మురుకులు, మంచిగా కరకర వస్తాయి అన్నమాట. నోట్లో పెట్టుకుంటే కరిగిపోతాయి, అంత బాగా వస్తాయి. నేను చెప్పడం మర్చిపోయినా, ఒక చెంచా అల్లిమెల్లిగడ్డ కూడా వేసిన చూడు దాంట్లో, అల్లిమెల్లిగడ్డ పేస్ట్ వేసి ఇక కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటా ఇట్లా బాగా మర్దన చేయాలి. దీన్ని ఎంత మంచిగా మర్దన చేస్తే అంత మంచిగా గుల్లలాగా వస్తాయి అన్నమాట మురుకులు. ఇక మనం పప్పు, శనగపప్పు వేయించి, మినప్పప్పు వేయించి అవన్నీ చేయాల్సిన అవసరమే లేదు. ఇట్లా బియ్యం పిండిలా ఇట్లా వేడి వేడి నూనె పోసి కారం, ఉప్పు, జీలకర్ర, నువ్వులు, అల్లం ఎల్లిగడ్డ ఇవన్నీ వేసి తడుపుకుంటే చాలు, మంచిగా గుల్లలాగా మంచిగా వస్తాయి. ఇక కొంచెం ఫస్ట్ ఫస్ట్ పిండి కొంచెం అంత వేసి పొయ్యికి కూడా వేస్తాం కదా మనం, అది వేసినాం అనమాట. ఫస్ట్ పిండి వంటలు కదా, ఫస్ట్ పొయ్యి దేవునికి కొంచెం వేయాలి పిండి. అట్లా తీసి పొయ్యి దేవునికి కొంచెం పెట్టేసి ఇక మురుకులు స్టార్ట్ చేయాలి. ఇక కడాయిలోనే ఒత్తితే అది ఆవిరి కొడుతుంది బాగా, చేతికి సెగ తగులుతుంది. అందుకనే ఇక ఏం చేస్తున్నాం, ఇక ప్లేట్కి కొంచెం నూనె, ప్లేట్లకు నూనె రుద్దేసుకొని ఆ ప్లేట్ల మీద ఇట్లా మురుకులు ఒత్తేసుకొని ఇక మెల్లగా దాంట్లోకి ఇడుసుకోవాలి కడాయిలకు. అప్పుడు మంచిగా కరకర వస్తాయి. మనము మీడియం ఫ్లేమ్ మీద పెట్టి మంచిగా కరకర వేయించేసుకోవాలి. ఇక ఇక మా అమ్మమ్మ కూడా గిట్లనే జామ చెట్టు కింద కడాయి పెట్టుకొని గిట్ల మురుకులు చేసి ఇస్తుండే మాకు. ఇక మస్తు కమ్మగా ఉంటుండే. ఇక ఊర్లో గుడి ఉంటుండే, ఆ గుడి దగ్గరకు పోయి కొద్దిసేపు ఆడుకొని వచ్చేటోళ్ళము, ఈ మురుకులు తినేటోళ్ళం. ఇక ఇప్పుడు పిల్లలు బయట ఆడుకునుడు లేదు, ఏం లేదు. ఇంట్లోనే వీడియో గేమ్లు ఆడాలి, ఫోన్లు పట్టుకోవాలి, అంతే. మురుకులు ఇక రెడీ అయిపోయినాయి. ఇప్పుడు నెక్స్ట్ వడప్పలు ఎట్లా చేయాలో చూద్దాము. వడప్పలకు ముందు శనగపప్పు నానబెట్టుకోవాలి. ఒక 2 గంటలు నానబెట్టుకోవాలి. 100 గ్రాముల శనగపప్పు నానబెట్టుకోవడం మర్చిపోయినాం, అందుకే ఉడకబెడుతున్నాం మేము. ఇప్పుడు బటర్ కూడా వేడి చేసుకుంటున్నాం. 100 గ్రాముల బటరు వేడి చేసుకోవాలి. పావు కిలో అంత పల్లీలు, 200 గ్రాములు తీసుకోండి పల్లీలు. పల్లీలు, కలేమాకు కడిగి ఇట్లా చాపర్లు వేసుకొని ఇట్లా బరక బరకగా చేసుకోవాలన్నమాట. మిక్సీకి కూడా వేసుకోవచ్చు. మిక్సీలో కొంచెం బరకగా, మెత్తగా వేయకుండా కొంచెం బరక బరకగా పంటి కిందకి వచ్చేటట్టు వేసుకోండి. పల్లి, కలమాకు, పల్లీలు ఈ రెండు కలిపి మిక్సీకి బరకగా వేసుకొని వేసుకోండి, మంచిగా ఉంటాయి టేస్ట్. ఇప్పుడు అవి కూడా దీంట్లో వేసేసుకోండి. పిండిలు వేసుకోండి. ఎంత? 2 కిలోలంత బియ్యం పిండి, దాంట్లో ఒక 4 స్పూన్లంత కారం పొడి, 2 స్పూన్ల ఉప్పు, మళ్ళా నువ్వులు 2 స్పూన్లంత నువ్వులు. మనం ఉడకబెట్టుకున్నాం కదా శనగపప్పు, నానబెట్టుకొని కూడా పెట్టుకోవచ్చు, వేసుకోవచ్చు. 2 గంటలు శనగపప్పు నానబెట్టుకోవచ్చు, నానబెట్టుకొని వేసుకోవచ్చు. ఇది బటర్ కూడా ఇప్పుడు మనము కాగబెట్టుకున్నాం కదా 2 టేబుల్ స్పూన్ల బటరు, అది కూడా దీంట్లో వేసుకోరు. వేడి వేడిగా ఉన్నప్పుడే వేసుకోండి. ఇట్లా మంచిగా బటర్ తోటే ఇది టేస్ట్ బాగుంటుంది. కొంచెం కరకర వస్తాయి, టేస్ట్ కూడా మంచిగా వస్తుంది. ఇది బాగా కలుపుకోండి, ఇట్లా పిండిలా మంచిగా కలుపుకోండి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా ఒక స్పూన్ వేయండి. వేసి బాగా కలపండి. బాగా కలిపేసి ఇక కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటా ఇక ముద్దలాగా మర్దన చేయాలి. దీనికి కూడా మర్దన ఎంత మంచిగా చేస్తే అంత మంచిగా వస్తాయి. కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటా మెత్తగా రొచ్చు రొచ్చు చేయకర్రి, మంచిగా ముద్ద అయ్యేటట్టు చేయండి. కొంచెం గట్టిగానే తడపాలి దీనికి. అయితే మా దగ్గర ప్రెస్సర్ మిషన్ లేకుండే, నేను ఇది సపరేట్ వీడియో చేసి చూపిస్తున్నా మీకు. ఇట్లా మిషన్లో ఇట్లా పెట్టి ఆ ముద్దని ఇట్లా పెట్టి నూనె ప్యాకెట్ తీసుకోండి, ఇట్లా కట్ చేసి ఆ ముద్దని ఇట్లా పెట్టి ఇట్లా ప్రెస్ చేయండి. ప్రెస్ చేసి వేస్తే మంచిగా వస్తాయి, సమానంగా వస్తాయి వడప్పలు, ఇట్లా మంచిగా వస్తాయి. తీసి వేసుకోవచ్చు.
ఇక మా అమ్మమ్మ వాళ్ళైతే ఇక ఆకుల మీద ఒత్తేటోళ్ళు. అప్పుడు మా మస్తుగా బాదాం ఆకులు, బాదాం చెట్లు ఉండే, ఇక మోదుగాకులు తెచ్చుకుంటుండే, ఇక వాటి మీద ఒత్తేటోళ్ళు, వేసేటోళ్ళు. ఇప్పుడు చెట్లు లేవు, ఆకులు లేవు, ఏం లేవు. ఇక మనం ఇక గిట్లనే నూనె ప్యాకెట్ల మీద ఆధారపడి ఉండాలి మనం. ఒకవేళ నూనె ప్యాకెట్లు లేవు అనుకో, కొత్త చీరలు అవి కవర్లు ఉంటాయి కదా, ఆ కవర్లను కట్ చేసి వాటికి నూనె రుద్ది ఇట్లా ఒత్తండి. ప్రెషర్ మిషన్ ఉంటే మిషన్లో పెట్టుకొని ఒత్తేసేయండి. మాకు టైంకి దొరకలేదు కాబట్టి మేము చేతి మీదనే ఒత్తేసినాము. బాగానే వచ్చినాయి అట్లయినా అని కరకర మంచిగా వచ్చినాయి. ఇట్లా మీడియం ఫ్లేమ్ మీద మంచిగా కరకర కాలేటట్టు వేయించుకోండి. పెద్దగా పెట్టిర్రు మొత్తం మాడిపోతాయి. అందుకే మీడియం ఫ్లేమ్ మీదనే ఏవైనా మీడియం ఫ్లేమ్ మీద కాలిస్తే మంచిగా వస్తాయి, ఇట్లా కరకర వస్తాయి. ఇక నెక్స్ట్ సకినాలు. సకినాలు ఎట్లా చేయాలంటే ఫస్ట్ ఇట్లా బియ్యము రాత్రికే నానబెట్టేసుకోండి. రాత్రికి నానబెట్టేసి మూటగా పొద్దున్న లేచినాక దాన్ని ఒక బట్టల మూట కట్టేసి నీళ్ళన్నీ ఒడిచిన తర్వాత ఇక ఫ్యాన్ కింద ఆరబెట్టుకోర్రి. ఆ బియ్యం కొంచెం పచ్చి పచ్చిగానే ఉండాలి, మొత్తం ఆరొద్దు బియ్యం. కొంచెం పచ్చి పచ్చిగా ఉండంగానే దాన్ని మిక్సీకి వేసి బాగా జల్లడ పట్టండి. 2 సార్లు జల్లడ పట్టాలి. 2 సార్లు జల్లడ పట్టి దాంట్లో బాగానే నువ్వులు 4 స్పూన్ల నువ్వులు వేయండి, 1 స్పూను వామ, 1 స్పూను జీలకర్ర, మళ్ళీ ఇట్లా బటర్ కూడా వేయండి. బటర్ తోటి మస్తు టేస్ట్ వస్తుంది. ఒక 100 గ్రాముల బటర్ వేయండి, వేడి చేసి వేయండి. అది కూడా బటర్ని కూడా బాగా గరం చేయాలి. గరం చేసి వేసి మంచిగా పిండి బాగా తడపర్రి. దీన్ని కూడా మర్దనా చేయాలి. చేసి ఇక అట్లా మర్దనా చేసుకుంటే ఇస్తుంటేనే మనకు అట్లా మురుకులు చుట్టనీకి వస్తుంది. ఎందుకంటే ఇది బియ్యం పిండి కదా, ఆరిపోతుంటుంది, ఊకే ఆరిపోతుంటుంది. కాబట్టి కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటే మర్దనా చేసి ఒకరు ఇస్తూ ఉండాలి, ఒకరు చుడుతూ ఉండాలి, అంతే. అట్లా మీడియం ఫ్లేమ్ మీద దాన్ని కూడా వేయించేసుకోండి, అయిపోతాయి సకినాలు రెడీ. నేను ఆల్రెడీ ఫుల్ వీడియో ఒకటి సపరేట్ చేసిన సకినాలు, అది ఆ వీడియో చూడండి, నా ఛానల్లోనే ఉంది. ఇప్పుడు నెక్స్ట్ తపాలా చెక్క. తపాలా చెక్క ఎట్లా చేయాలంటే ఒక 4 కప్పుల బియ్యం పిండి తీసుకోండి, ఒక స్పూను అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేయండి, దాంట్లో ఒక 2 స్పూన్ల మిరపకాయల పేస్ట్, 20 మిరపకాయలను ఉప్పేసి పసుపేసి మిక్సీకి పడితే 2 స్పూన్లంతా పేస్ట్ వచ్చింది, అదే వేసుకుంటున్నా. 20 మిరపకాయలను పేస్ట్ చేసి వేయండి. ఇప్పుడు దాంట్లో నానబెట్టిన శనగపప్పు వేయండి, 1 టేబుల్ స్పూన్ అంతా నానబెట్టిన శనగపప్పు వేయండి. మళ్ళీ పిడికెడు పల్లీలు, పిడికెడు పల్లీలను కూడా బరక బరకగా మిక్సీకి వేసేసి వేసేయండి. దీంట్లో ఒక 2 రెమ్మల కలేమాకుని కూడా కడిగి ఇట్లా సన్నగా కట్ చేసి వేసేయండి. ఉల్లిగడ్డ కూడా ఒకటి మొత్తం సన్నగా కట్ చేసి ఇట్లా వేసేసేయండి. వేసి బాగా దాంట్లో కలపండి మంచిగా, అంత ఈక్వల్గా కలిసేటట్టుగా కలుపుకోండి. ఓ 2 చెంచాల నువ్వులు కూడా వేసుకోవాలి. 1 చెంచా జీలకర్ర కూడా వేసుకోండి. వేసుకొని బాగా కలపండి. ఇక మంచిగా కలిపితే ఇక మస్తు టేస్ట్ ఉంటుంది. మంచిగా ఆ ఉల్లిగడ్డ, కలేమాకు అదంతా బాగా కలిసేటట్టు ఫస్ట్ పొడి పిండినే బాగా కలుపుకొని తర్వాత నీళ్ళు పోసుకొని కలుపుకోండి. ఫస్ట్ అవన్నీ మిక్స్ అయిపోవాలన్నమాట. మిరపకాయల పేస్టు, అల్లం ఎల్లిగడ్డ, నువ్వులు, ఈ ఉల్లిగడ్డ ఇవన్నీ బాగా మిక్స్ అయిపోవాలి. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. దాంట్లోనే అసలు నీళ్ళు పోయాల్సిన అవసరం లేదు. ఉల్లిగడ్డ నీరే దాంట్లోకి వచ్చేస్తుంది. ఒకవేళ తక్కువ అనిపిస్తే కొన్ని నీళ్ళు పోసుకొని ఇట్లా ముద్దలాగా చేసుకొని ఇట్లా కడాయికి నూనె రుద్దుకోవాలి. మంచిగా నూనె ఎక్కువనే పడుతుంది. 1 టేబుల్ స్పూన్ అంత నూనె పోసి ఆ కడాయికి బాగా రుద్దేసి ఇట్లా ఒత్తేసుకోవాలన్నమాట. ఆ పిండిని ఇక్కడ చూపించినట్టుగా ఇట్లా ఒత్తేసుకోవాలి. ఒత్తేసుకొని ఇట్లా రంధ్రాలు పెట్టండి. ఇవి ఎందుకు పెట్టాలంటే మధ్యలో కూడా ఉడకాలి కదా, మధ్యలో ఉడకదు లేకపోతే. ఈ అట్లా రంధ్రాలు పెట్టి దాంట్లలో కూడా మంచిగా నూనె పోయర్రి. సైడ్కి కూడా మొత్తం చుట్టుముట్టు నూనె పోయండి. నూనె పోస్తే అప్పుడు కర్ర కర్ర మంచిగా వస్తాయి. నేనైతే 2 కడాయిలు పెట్టిన, 2 కడాయిల మీద కాలుతున్నాయి. ఇట్లా కరకర మంచిగా వస్తాయి. దీన్ని కూడా పెద్దగా పెట్టకర్రి, ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్ మీద పెట్టి వేయించుకోవాలి. లేకపోతే సిమ్ మీద పెట్టినా సరే. ఆ మధ్యలో మధ్యలో చూస్తూ ఉండండి, మాడిపోతాయి. ఇట్లా మీడియం ఫ్లేమ్ మీద పెట్టాలి. ఇది కొంచెం మాడింది. మంచిగా ఇట్లా కరకర వస్తాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి.